మేం చెప్పే సూచనలు పాటిస్తే మీరు స్మోకింగ్ సులభంగా మానేస్తారు. పొగ తాగడం వల్ల ఎవరికైనా ఎంతటి దుష్ఫలితాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. స్మోకింగ్ వల్ల ఊపిరితిత్తులు చెడిపోతాయి, రక్తం నాణ్యత తగ్గిపోతుంది, గుండెకు ఎఫెక్ట్ అవుతుంది, మెదడు పనితీరు మందగిస్తుంది, సంతానం కలిగే అవకాశాలు తగ్గిపోతాయి, శ్వాసకోశ సమస్యలు వస్తాయి. ఇవే కాదు, పొగ తాగడం వల్ల క్యాన్సర్ వస్తుంది. అది శరీరంలోని ఏ భాగానికైనా ఎఫెక్ట్ అవుతుంది. ఈ క్రమంలో ఒకానొక సందర్భంలో ప్రాణాపాయ స్థితి కూడా కలుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది పొగ తాగడం మానేయాలని అనుకుంటారు, కానీ మానలేకపోతారు. ఇంకా కొందరు పొగ తాగడం మానేస్తారు, కానీ వారికి పలు ఆరోగ్య సమస్యలు ఇంకా ఎదురవుతూనే ఉంటాయి. ఈ క్రమంలో పొగ తాగడం మానేయలేకపోతున్న వారి కోసమే కాదు, మానేశాక తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెబుతున్నాం. వాటిని ఒకసారి పరిశీలిస్తే పొగ తాగేవారు వెంటనే దాన్ని మానేసేందుకు ఆస్కారం ఉంటుంది. మానేసిన వారికి ఆరోగ్యం పట్ల ఏం చేయాలో తెలుస్తుంది. పొగ తాగడం మానేయలేకపోతున్న వారు ముందుగా చేయాల్సిన పని వైద్యుడి దగ్గరికి వెళ్ళడం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్మోకింగ్ మానేయడం గురించి, దాని తరువాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ముందుగా తెలుసుకోవాలి. అనంతరం ఈ స్టెప్స్ని పాటించాలి. దీన్నే స్టార్ట్ మెథడ్ అని కూడా అంటారు. మీరు పొగ తాగడం ఎప్పటి నుంచి మానేస్తున్నారో ఆ తేదీని ముందుగా నిర్ణయించుకోవాలి. సభ్యులు, స్నేహితులకు మీరు పొగ తాగడం మానేస్తున్నట్లు చెప్పాలి. పొగ తాగడం మానేయాల్సిన తేదీ వస్తుందంటే గాబరా పడకూడదు. అందుకోసం మానసికంగా సిద్ధంగా ఉండాలి. అందుకు తగిన విధంగా ప్లాన్ చేసుకోవాలి. ఇల్లు, కారు, ఆఫీస్ లాంటి ప్రదేశాల్లో మీరు పెట్టుకునే పొగాకు ఉత్పత్తులను అన్నింటినీ తీసివేయాలి. స్మార్ట్ ఫోన్ యూజర్లైతే వారికి గూగుల్ ప్లే స్టోర్, యాపిల్ స్టోర్లలో స్మోకింగ్ను మానేసేందుకు ఉపయోగపడే వంటి యాప్స్ అందుబాటులో ఉన్నాయి. వాటిని ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుని ఉపయోగించుకోవాలి. పొగ తాగడం మానేసేందుకు వైద్యులు కొన్ని మందులను సూచిస్తారు. వాటిని క్రమం తప్పకుండా ఉపయోగించాలి. Nicotine patch, nicotine gum, nicotine బిళ్లలు, ఇన్హేలర్సు, నాసల్ స్ప్రేలు మెడికల్ షాప్లో దొరుకుతాయి. వాటిని ఉపయోగించాలి. పొగ తాగడం మానేయడం వల్ల ఎలాంటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో వాటి గురించి ఎల్లప్పుడూ ఆలోచించాలి. స్మోకింగ్ మానేసిన వ్యక్తుల్లో కొద్ది రోజులకే బీపీ అదుపులోకి వస్తుంది, రక్తం శుద్ధి అవుతుంది, రక్త సరఫరా మెరుగుపడుతుంది, దగ్గు వంటి శ్వాసకోశ సమస్యలు తొలగిపోతాయి, గుండె సంబంధ వ్యాధులు రాకుండా ఉంటాయి, క్యాన్సర్లు వచ్చే అవకాశం తగ్గుతుంది. పొగ తాగడం మానేసిన వారు శ్వాస సమస్యతో సతమతమవుతూ ఉంటారు. ఇందుకోసం నిత్యం శ్వాస సంబంధ వ్యాయామాలు చేయాల్సి ఉంటుంది. స్మోకింగ్ మానేశాక కొందరికి దగ్గు ఎక్కువగా వస్తుంటుంది. అయితే దాని గురించి బెంగపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన మ్యూకస్ బయటికి వెళ్తూ అలా దగ్గు వస్తుంది. అయితే దగ్గు తక్కువగా వస్తుంటే భయపడాల్సిన పని లేదు. కానీ అదే దగ్గు ఎక్కువ రోజుల పాటు ఉంటే వైద్యుని సంప్రదించాలి. స్మోకింగ్ మానేసిన వారి ఊపిరితిత్తుల్లో మ్యూకస్ ఎక్కువగా పేరుకుపోయి ఉంటుంది. అలాంటి వారు తమ తమ ఇండ్లలో హ్యూమిడిఫైర్ వంటి పరికరాలను పెట్టుకుంటే స్వచ్ఛమైన గాలి వస్తుంది. దీంతో శ్వాస సక్రమంగా ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి వారు నిత్యం నీటిని ఎక్కువగా తాగుతుంటే మ్యూకస్ సమస్య తొలగిపోతుంది. రోజుకు 30 నిమిషాల పాటు వారానికి కనీసం 5 రోజులు వరుసగా వ్యాయామం చేయాలి. ఇలా వారానికి కనీసం 150 నిమిషాల వరకు శరీరానికి వ్యాయామం అవసరం. వాకింగ్, నెమ్మదిగా సైకిల్ తొక్కడం, తోట పని, స్విమ్మింగ్ వంటి వ్యాయామాలు చేస్తే స్మోకింగ్ మానేయడం వల్ల కలిగే ఎఫెక్ట్ నుంచి తప్పించుకోవచ్చు. ఆకుపచ్చని కూరగాయలు, పండ్లు, తృణధాన్యాలు, కొవ్వు తక్కువగా ఉన్న ఆహారం, చేపలు వంటి ఆహారాన్ని తరచూ తీసుకుంటే దాంతో పోషకాలు శరీరానికి సరిగ్గా అంది తద్వారా అనారోగ్య సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశం ఉంటుంది. పొగ తాగడం మానేశాక చాలా రోజుల వరకు కూడా మీకున్న అనారోగ్య సమస్యలు తగ్గకపోతే సరైన వైద్య సలహా పాటించాల్సి ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.